ఇంకొక పొడుపు కథ అడుగుతా చూడండి. అందరికి కొడుకే, అందరికి కూతురే. ఎవరు? క్లాస్ స్టార్ట్ అయినా వెళ్ళం. ఎందుకు? విన్నారా పొడుపు కథ? అందరికి కూతురు, అందరికి కొడుకే అవుతారు. ఎవరు వారు? ఉన్నారా మలశ్రీ గారు? వెళ్ళిపోయారు అనుకుంటా. మీరు ఎవరైనా చెప్పండి మీకు తెలిస్తే. హేమంత్ నువ్వు కానీ అంజలి కానీ. నాకు డౌట్గా ఉంది పిన్ని, తెలిసిన వాళ్ళ లాగే ఉన్నారు. అవును కదా, తెలిసిన వాళ్ళలాగానే ఉన్నారు నాకు కూడా. నేను ఫస్ట్ కార్తిక్ ఏమో అనుకున్నా, కానీ కార్తిక్ కాదు, వాడు ఇట్లా చేయడు. Okay bye. ఎందుకు హేమంత్ బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నావు? పొదుపులకి ఏమైంది అంజలి? ఈరోజు బ్యాంకుకు రమ్మన్నారు అన్నావు కదా.
కాదు అంజలి, ఏంది కాదు? తెలిసిన వాళ్ళు కాదా? మరి ఎలా తెలుసు మేము చెప్పండి? నా లైవ్ ఫస్ట్ టైం వచ్చారు మీరు, కానీ అంజలి ఎలా తెలుసు? నేనే నేనంటే లైవ్లో చూసి ఉంటావు, ఇప్పుడు విన్నావు కాబట్టి తెలుసు. అంజలి ఎలా తెలుసు? వచ్చిన రాడమే హాయ్ అంజలి అని పలకరించారు. సరే, లైవ్లో ఉండే వాళ్ళు నా పొడుపు కథకు ఆన్సర్ చెప్పండి. అందరికీ కొడుకు అందరికీ కూతురు అవుతారు, ఎవరు వాళ్ళు? ఫోన్ చేయి మళ్ళీ చెప్తా. ఓకే ఓకే. అక్క తిన్నావా? ఇంకా లేదు తమ్ముడు, పొద్దున్న తిన్నాను. ఆ ఫోన్ వచ్చేసింది నా కూతురు. వచ్చానండు, వచ్చానా ఉండు అన్నే. అక్క పెళ్ళయిందా? అయింది తమ్ముడు, నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
మీ డైలీ నా కోసమేమన్నా?